మనం లాస్ట్ వీడియో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పుకున్నాం కదా, యాదగిరిగుట్ట. ఇప్పుడు మనం అదే రోడ్లో ఆన్ the వేలో ఉన్న శ్రీ స్వర్ణగిరి టెంపుల్స్ని చూసుకున్నాం. హైవే దిగంగానే ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. మీరు ఈ రోడ్ చూసి ఏదో అనుకోకండి, టెంపుల్ అయితే సూపర్ అసలు, ఒక్క మాటలో అయితే చెప్పలేం, అంత బాగుంటుంది అనమాట. ఈ రోడ్ చూసి ఆ టెంపుల్కి వెళ్ళగానే ఈ రోడ్డు గురించే మర్చిపోతారు, ఎందుకంటే అంత బాగుంది. మనం స్పీడ్గా వెళ్దాం టెంపుల్ దగ్గరికి. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇదే ఫస్ట్ ఎంట్రన్స్ టెంపుల్ లోపలికి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ మనం లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళంగానే పార్కింగ్ అతను వస్తాడు అనమాట. అతనికి ఒక 50 రూపాయలు ఇస్తే మనకు స్లిప్ ఇస్తాడు లోపల పార్కింగ్ చేసుకోవడానికి. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. అబ్బా చూసారా టెంపుల్ ముందర ఎంత బాగుందో అసలు. ఇక్కడ దిగేయాలి. దిగేసి ఇక్కడ నుంచి కొన్ని మెట్లు ఉంటాయి. మెట్లు అంటే పెద్ద కాదు, కొంచెం ఒక నాకు తెలిసి ఒక 100 150 ఉంటాయి అనుకుంటా అంతే. మెట్లు ఎక్కడం కొంచెం ఏజ్ అయిన వాళ్ళకి కష్టంగా అనిపిస్తే కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక వే ఉంటుంది అనమాట, అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అనమాట. ఇక్కడ పార్క్ చేసి నడుచుకొని వెళ్ళొచ్చు, మెట్లు ఏమి ఉండవు ఇక్కడ, ప్లెయిన్గా ఉంటుంది. ఇంకొకటి ఫెసిలిటీస్ ఏంటంటే ఇక్కడ వీల్ చైర్ ఉంటుంది అనమాట. నడవలేని వాళ్ళకి వీల్ చైర్ ఇస్తారు, వీల్ చైర్లో తీసుకెళ్ళవచ్చు, హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లో ఎవ్రీ డే ఆఫ్టర్నూన్ అన్నప్రసాదం ఉంటుంది అన్నమాట. లోపలికి వచ్చేస్తాం, ఇదే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనసులో ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం అన్నమాట. మనకు అక్కడ గోపురాలు కనిపిస్తుంది కదా, అది ఒక కోనేరు, అక్కడికి మనం వెళ్దాం. ఈలోపు మనం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందాం. చాలా బాగుంది అసలు, చూసారు ఎంత హైట్ ఉందో అసలు. మీరు ఇందో వీడియోలో కంటే రియల్గా చూస్తే ఇంకా బాగుంటుంది అసలు.
ఇప్పుడు మనం చూస్తున్నది కోనేరు. ఇది ఇందులో దేవుడు కూడా జలకలాడుతూ ఉంటాడు. నిజంగా అలానే ఉంటుంది. సూపర్ అసలు, రియల్గా చూడాలండి. నిజంగా స్వర్ణగిరి ఒక స్వర్గం లాగా ఉంటుంది అనమాట. ఈవినింగ్ వస్తే మాత్రం సూపర్ అసలు, చాలా బాగుంటుంది లైటింగ్స్కి. ఇంకా చెప్పాలంటే మీరు ఇలా ఐడియా వచ్చి కట్టిన వాళ్ళ కోసం ఒక లైక్ చేయండి. నేను వీడియో పెట్టి ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, నా కోసం ఒక సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా ఇలాంటి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి, ఇంకా రోజుకొకటి పెడుతూనే ఉంటాను. స్వర్ణగిరి మీకు వీలున్నప్పుడు ఒకసారి వచ్చి దర్శించుకొని చాలా బాగుంటుంది. Thank you.